సింగిల్గా అయితే జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఢీకొనలేము. జగన్మోహన్ రెడ్డి గారు కొండంత ఎత్తు ఎదిగిపోయారు ఈ 5 సంవత్సరాల్లో. వారిని ఢీకొనాలంటే ఒక పార్టీ చాలదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్తో జతకట్టాడు. ఎవరు? చంద్రబాబు నాయుడు, లోకేష్. మరి పవన్ కళ్యాణ్ కూడా చాలు అని చెప్పేసి బీజేపీతో జతకట్టారు. బీజేపీతో జతకట్టడానికి రెండు, ఒకటి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి, చంద్రబాబు నాయుడు మీద ఉండే కేసులన్నీ కూడా మాఫీ చేసుకోవడానికి, అంతే కదా. లేదనుకుంటే ఇప్పటికే 4 సిఐడి కేసులు ఉన్నాయి. ఒకటి ఏంటి? ఫైబర్ నెట్వర్క్, దాని మీద కొన్ని వందల కోట్లు స్కామ్ చేశాడు చంద్రబాబు నాయుడు, లోకేష్. Amaravathi రింగ్ రోడ్డు అదో పెద్ద స్కాము, దాని మీద కూడా కొన్ని వందల ఎకరాలు, వేల ఎకరాలు కబ్జా చేశారు. అలాగే ముఖ్యంగా ఏదైతే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కొత్త బ్రాండ్లకి వారేమో అగ్రిమెంట్ ఇచ్చారు, కొత్త డిస్టిలరీస్కి అగ్రిమెంట్ ఇచ్చారు. అలాగే ఇంకో కేసు, మొత్తం 4 కేసులు నడుస్తూ ఉన్నాయి. ఇవన్నిటిలో జైలుకి వెళ్ళడం తప్పదు అతనికి. అందుకే మోడీ గారితో ఉంటే కేసులు మాఫీ చేసుకోవచ్చన్న ఒక్క దీంతో మోడీతో పెట్టుకున్నారు జత. ఏదేమైనా సరే ఇంకా కూడా వాళ్ళకి భయం పట్టుకుంది. మూడు కూడా ఏ రోజైతే మోడీతో కలిశారో అప్పుడే పతనం స్టార్ట్ అయిపోయింది వాళ్ళకి బీజేపీతో కలిసిన తర్వాత.
ముస్లిం ఓటు వన్ సైడ్ అయిపోయింది ఈరోజు, అవునా లేదా చెప్పండి? ముస్లిమ్స్ అందరూ కూడా ఇక్కడ చప్పట్లు కొట్టి. ముస్లిం ఓటు అంతా కూడా వన్ సైడ్, అన్ని మసీదులు కూడా వన్ సైడ్ జగన్మోహన్ రెడ్డి గారికి. క్రిస్టియానిటీ ఓటు అంతా కూడా వన్ సైడ్ అయిపోయింది. సెక్యులరిజం కాపాడగలిగే ఏకైక నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ రాష్ట్ర నమ్మకం.